Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ శ్రీధర్ గారు. నమస్తే సార్.
నమస్తే
సార్, కాన్స్టిపేషన్ గురించి నేను ఎప్పుడు అడుగుతూ ఉంటాను. ఇది ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా మంది కూడా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం. దీన్ని తగ్గించుకోవాలంటే నిజంగా సింపుల్గా, లేదంటే మన ఇంట్లో హోమ్ రెమెడీస్ కావచ్చు, లేదు అని అంటే మనం ఏమైనా కొన్ని జాగ్రత్తలు తీసుకొని దీన్ని క్యూర్ చేసుకోవచ్చు అంటారా?
యా. యా, కాన్స్టిపేషన్ అనేది అంటే చాలా మటుకు ఏంటంటే ఫ్యామిలీలో పేరెంట్స్లో ఉన్న వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. రెండోది ఏంటంటే డైట్ని బట్టి, వాళ్ళ యాక్టివిటీని బట్టి, life style, main life style డిసీజెస్లో constipation main. So చాలామంది ఏంటంటే వాటర్ లిక్విడ్ డైట్ అనేది చాలా తక్కువ తీసుకుంటారు, ఫైబర్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో నవడేస్ ఏంటంటే ఇవి బేకరీ ఐటమ్స్ ఎక్కువ, అంటే మైదా. సో దీనివల్ల ఏంటంటే ఇంకా డైజెషన్ స్లో ఉంటుంది. ఇప్పుడు మామూలు రైస్ కానీ వీటి కానీ కంపేర్ చేస్తే మైదా అనేది చాలా స్లో. సో డైజెషన్ స్లో అవడం వల్ల ఆటోమేటిక్గా మోషన్స్ కూడా ఫ్రీ కాదు. అండ్ ఫైబర్ కాంటెంట్ తక్కువ ఉండడము, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడము, తర్వాత ఈ లిక్విడ్ ఇంటేక్ తగ్గిపోవడం.
ఓకే.
సో దీనివల్ల ఏమవుతుందంటే ఇంటర్నల్గా మన స్టూల్ అనేది హార్డ్ అయిపోయి హార్డ్గా కొంచెం ఈజీగా పాస్ కాకుండా ఉంటుంది. సో దీనివల్ల మోషన్ ఫ్రీగా కాదు, అయినా కూడా ఏంటంటే వాళ్ళు ప్రెషర్ పెట్టాల్సి వస్తుంది, ముక్కడం అంటారు కదా తెలుగులో.
ఓకే.
సో దీనివల్ల ఏమవుతుందంటే బాడీలో ఓవర్ హీట్ కూడా ఎక్కువ అవుతుంది. సో ఆటోమేటిక్గా వీళ్ళు వాటర్ ఎక్కువ తాగరు, ఫ్రీగా మూమెంట్స్ ఉండవు కాబట్టి. సో ఈ రెండు రీజన్స్, ఒకటి కాన్స్టిపేషన్, రెండోది ఓవర్ హీట్ అవుతుంది. సో వీళ్ళు ఈ ప్రెషర్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మన ఈ రిలేటెడ్ సిమ్టమ్స్ ఏవైతే ఉంటాయి, మన పైల్స్ కానీ, దాన్ని హెమరాయిడ్స్ అంటాము, పైల్స్ కానీ, ఫిషర్స్ కానీ, ఫిస్టులా కానీ, ఈ మూడు వచ్చేది.
ఇవి కూడా వస్తుంది అవకాశం ఉంది.
ఈ మూడు వచ్చేది ఎందుకు వస్తుందంటే ఈ రెండు reasons. First thing constipation. Constipation ఉన్నా కూడా ఆ ప్రెషర్ పెట్టడం, ముక్కడం ఏదైతే బాగా ప్రెషర్ పెట్టి చాలామంది, సో దానివల్ల ఈ పైల్స్ అనేది ఎక్కువ వస్తుంది. కాన్స్టిపేషన్ ఉన్నా కూడా దాన్ని వాటర్ ఇవన్నీ తాగుతూ మోషన్ అనిపించినప్పుడు వెళ్ళడం, మిగతా టైంలో అంత ప్రెషర్ పెట్టకుండా ఉంటే అంత ప్రాబ్లం ఉండదు. చాలా ఏమైతే కొంతమంది పిల్లల్లో కూడా చూస్తుంటారు, చాలా వాళ్ళు ప్రెషర్ పెట్టి కష్టపడి ఇంకా వాళ్ళు బాత్రూమ్ వెళ్ళాలి అంటేనే ఒక నరకం లాగా ఫీల్ అవుతుంటారు.
ఓకే, అంటే వాళ్ళకు కూడా ఈ ఫైబర్ రిలేటెడ్ ఫుడ్ పెట్టకపోవడమే కారణం.
సో ఫైబర్ తక్కువ, లిక్విడ్స్ తక్కువ ఉండడం, దీనివల్ల పిల్లలకంటే యాక్టివిటీ ఫుల్ ఉంటుంది. బట్ ఈ రెండు అండ్ ఫ్యామిలీ హెరిడిటరీ టెండెన్సీ కూడా ఉంటుంది. సో
దీంట్లో కూడా ఉంటుందా సార్?
ఫ్యామిలీలో ఉంటుంది. ఇప్పుడు పేషెంట్స్ వస్తుంటారు కదా ఆల్రెడీ, పైల్స్ ఇట్లాంటి ఫిషర్స్ కానీ మా ఫాదర్కి ఉండేది నాకు వచ్చింది, వీళ్ళు చెప్తా ఉంటారు. సో టెండెన్సీ ఉంటుంది. సో టెండెన్సీ ఉన్న వాళ్ళు ఈ కేర్ఫుల్గా ఇంకా ఎక్కువ ఉండాలి, లిక్విడ్స్ తీసుకోవడం కానీ, అండ్ ఎక్కువ ఫ్రీక్వెంట్గా వెజిటబుల్స్, సలాడ్స్ తీసుకోవడం, ఫ్రూట్స్ తీసుకోవడం.
ఓకే.
పర్టికులర్గా ఫ్రూట్స్లో కూడా వాటరీ ఉన్న, అంటే ఇప్పుడు వాటర్ మెలన్ కానీ ఇట్లాంటి ఫ్రూట్స్ బాగా తీసుకోవాలి. సో అది చేయాలి, ఫిజికల్ యాక్టివిటీ చేయాలి. ఇవి మెయింటైన్ చేస్తే అంత ప్రాబ్లం ఉండదు.
ఓకే.
అండ్ చాలామంది అండి ఇట్లా ప్రెషర్ పెట్టడం వల్ల మోషన్ హార్డ్గా అవ్వడం, ప్లస్ రాపిడి వలన రప్చర్ అయిపోయి ఫిషర్స్ లాగా ఫామ్ అవుతుంది. సో ఫిషర్స్ వచ్చిందంటే వాళ్ళకి మంట ఉంటుంది, నొప్పి ఉంటుంది అండ్ బ్లీడింగ్ అవుతుంది. సో బ్లడ్ కూడా వస్తుంది. ఈవెన్ పైల్స్లో కూడా, పైల్స్లో గ్రేడ్స్ ఉంటాయి, 1, 2, 3, 4 అని. సెకండ్ గ్రేడ్ వరకు అంతేం ఉండదు, థర్డ్ గ్రేడ్ నుంచి బ్లీడింగ్ ఉంటుంది. సో బ్లీడింగ్ అవుతుంది, మంట ఉంటుంది. అండ్ చాలా మంది ఏంటంటే మోషన్కి వెళ్ళినప్పుడే కాకుండా ఆ తర్వాత కూడా ఒక 1 అవర్ 2 అవర్స్, కొంతమంది ఈవినింగ్ దాకా కూడా ఆ నొప్పి, మంట, అనీజీగా, అంటే ఇట్లా కూర్చోలేరు వాళ్ళు, కూర్చుంటే వాళ్ళకి అనీజీగా ఉండడం, హీట్ ఉండడం. సో ఇది పర్టికులర్ ఫిషర్స్లో ఉంటుంది.
ఓకే.
అండ్ ఫిస్టులా ఏంటంటే దాంట్లో హోల్ లాగా ఉంటుంది. ఫిస్టులా అంటే ఏంటంటే ఓపెనింగ్, హోల్, పస్ ఫామ్ అవుతుంది. సో వాళ్ళకి ఏంటంటే డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది, వాళ్ళకి పస్ వస్తూ ఉంటుంది ఇట్లా కూర్చున్నప్పుడు కానీ వాళ్ళకి అనీజీగా ఉంటుంది. సో ఇది అన్నది కాన్స్టిపేషన్ వల్ల ఏంటంటే మోషన్ ఫ్రీగా కాకపోతే ఆ రోజంతా అనీజీగా, డల్గా, వాళ్ళు ఏ పని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి. అండ్ వాళ్ళు తినాలంటే కూడా వాళ్ళకి ఆకలి కూడా సరిగా ఉండకపోవడం, ఇండైజెషన్ రావడం.
ఓకే.
సో అందుకనే డైలీ మార్నింగ్ మోషన్ ఫ్రీగా అయ్యేటప్పుడు, అంటే అయ్యే విధంగా మనం బాడీని ట్యూన్ చేసుకోవాలి. ఫిజికల్ యాక్టివిటీ చేయాలి, వాటర్ బాగా తాగాలి, లిక్విడ్స్, ఫుడ్స్, సలాడ్స్ ఇవి మెయింటైన్ చేయాలి. అండ్ ఎక్కువ స్పైసీ తినేవాళ్ళు, అంటే ఈ బ్లీడింగ్ ఇట్లాంటి అయ్యేది ఎక్కువ స్పైసీ తినేవాళ్ళు అవుతుంది.
తగ్గించాలి.
సో ఇలాంటివి కూల్ డ్రింక్స్ కానీ ఆల్కహాల్ ఇలాంటివి కూడా తగ్గియాలి.
ఓకే. సార్, ఇంకోటి జ్యూసెస్ తాగాలి అనేసి అంటూ ఉంటారు డాక్టర్స్. ఇంకొంతమంది ఏమో తాగొద్దు, ఎందుకనంటే దీంట్లో ఉండేటువంటి పీచు అంతా కూడా వెళ్ళిపోతుంది, సో ఓన్లీ ఫ్రూట్ రూపంలో తీసుకోండి అంటూ ఉంటారు. ఈ రెండిట్లో నిజంగా ఏది బెస్ట్ అంటారు?
అంటే జ్యూసెస్ మంచిదే, బట్ అఫ్ కోర్స్ మరి ఇప్పుడు మ్యాంగో ఇట్లాంటి వాటిలో పీచ్ అనేది ఏదైతే ఉంటుందో అది కూడా ఇంపార్టెంట్. సో రెగ్యులర్గా జ్యూస్ అనేది మంచిది కాదు, మంచిది కాదంటే మంచిదే, బట్ ఫ్రూట్స్ కూడా తినాలి న్యాచురల్గా.
ఓకే.
ఇప్పుడు సపోజ్ బనానా ఇట్లాంటివి ఉంది, అది డైరెక్ట్ ఫ్రూట్ తినడం బెస్ట్. అండ్ జ్యూసెస్ కూడా ఏంటంటే మన ఇంట్లో చేసుకున్నవి fresh juices without ice, without sugar.
Okay.
So బయట ఏంటంటే ఐస్ మంచిది, ఐస్ వల్ల ఏమవుతుంది, బాడీ హీట్ అవుతుంది.
ఐస్ మంచిది కదా సార్ జ్యూసెస్? ఓకే.
మనకి ఏదైనా సపోజ్ కూల్ డ్రింక్ అయితే అయినా కూడా అప్పుడు హైగా ఉంటుంది, కానీ తర్వాత ఓవర్ హీట్ అవుతుంది. సో ఐస్ వల్ల ఏమవుతుంది,
ఇది ఓన్లీ రీజన్ చల్లదనం.
ఐస్ వల్ల చల్లగా అంటే ఓవర్ హీట్ అవుతుంది. సో ఐస్ అదే కాకుండా మంచిది కూడా కాదు. కామన్గా ఐస్ వల్ల కొంతమంది కోల్డ్ వస్తుంది, డైజెషన్ సరిగా ఉండదు, ఇలాంటివి ఉంటాయి. సో ఇంట్లో ఫ్రెష్గా without ice, without sugar juices చేసుకొని తాగొచ్చు.
ఓకే.
అండ్ ఫ్రూట్స్ ఎక్కువ తినడం మంచిది, సలాడ్స్ కానీ.
ఓకే. సో దీంతో పాటుగా okay.
yeah,
Thank you so much sir. Constipation related ఉన్న వాళ్ళు జ్యూసెస్ అనేవి తీసుకున్నా సరే ఫైబర్ రిలేటెడ్ ఫుడ్ తీసుకోవడం మంచిది. Thank you sir.
Yeah.